హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? ఈరోజు వంట అండి చోడు పిట్టు చేస్తున్నానండి. అది ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తానండి. ఈ చోడు పిట్టుకి పావు కిలో రాగిపిండి తీసుకున్నానండి, పావు కిలో బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడు ఏమేమి చేయాలో చేసి చూపిస్తానండి. ఇలాంటి కాటన్దే క్లాత్ ఒకటి తీసుకోవాలండి, చిన్న ముక్క. ఈ క్లాత్ను కడతానికే తాడు కావాలండి. ఈ క్లాత్ని సన్నంగా చీరుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ క్లాత్ని నానబెట్టుకుందారండి. ఇప్పుడు ఈ కుండలో 1 లీటర్ నీళ్లు పోసుకుందారండి. ఇప్పుడు ఈ నీళ్లు మరిగి ఆ ఆవిరికి ఈ పిట్టు ఉడుకుతుందండి. ఈ విధంగా ఈ క్లాత్ నానబెట్టుకుని ఈ కుండకు కట్టుకోవాలండి. ఈ విధంగా కట్టుకోవాలండి ఈ క్లాత్ని ఈ కుండకే. ఈ క్లాత్ కట్టేసాం కదండి ఈ కుండకే. ఇప్పుడు రాగిపిండి కలుపుకుందామండి. ఈ రాగిపిండి నీళ్ళేసి ఈ విధంగా కలుపుకోవాలండి. పిండి కలిపేసానండి. కుండకే క్లాత్ కట్టాను కదండి. ఇప్పుడు ఆ క్లాత్ పైన ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ రాగి పిట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి, ఎముకలకు చాలా బలమండి. ఈ విధంగా చదురుకొని ఈ చిల్లులు ఈ విధంగా పెట్టుకోవాలండి. కింద కుండలో నీళ్లు మరిగండి, ఆ ఆవిరికి బాగా ఉడుకుతుందండి.
ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా కప్పుకోవాలండి పిండి మీద నుంచి. అన్నీ రెడీ చేసేసాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకుని పొయ్యి మీద పెట్టుకుందామండి. ఇలా చిన్న మంట మీద ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. చక్కగా ఉడికిందండి. చక్కగా ఉడికిందండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందామండి. ఈ బెల్లముని ఈ చోడు పెట్టి రోట్లు వేసి కుమ్ముకోవాలండి. ఇప్పుడు ఈ బెల్లం చిన్న చిన్న ముక్కల కింద చేసుకుందారండి. చోడు పెట్టి ఈ బెల్లం బాగా కలిసేటట్టు కుమ్ముకోవాలండి. బెల్లము చోడు పెట్టి ఇలా కలిసేటట్టు కుమ్ముకోవాలండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. ఇలా కొంచెం కొంచెం వేసి ఈ చోడు పెట్టి ఈ బెల్లము ఇలా కుమ్ముకోవాలండి.
చోడుపిట్టు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం గానుగ నూనె పోసి ఉండలు చుట్టుకుందామండి. గానుగ నూనె పోసాం కదండి. ఈ గానుగ నూనె ఈ చోడుపిట్టు అంతా బాగా కలిసిలా కలుపుకుందామండి. కలిపేసానండి. ఇప్పుడు చిన్న చిన్న ఉండల కింద చుట్టుకుందామండి. ఈ గానుగ నూనె చేతిలో కొంచెం కొంచెం వేసుకొని ఉండలు చుట్టుకుంటే చేతికి అంటుకోకుండా ఉండలు బాగా వస్తాయండి. ఈ సైజు చుట్టుకుంటే సరిపోతుందండి ఉండలు. ఈ విధంగా చేసుకుని తింటే అండి ఈ చోడుపిట్టి చాలా బలమండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ ఎముకలకి చాలా బలమండి ఇది. మన ఒంట్లో ఐరన్ తక్కువగా ఉన్నా, రక్తం తక్కువగా ఉన్నా రోజుకి ఇలా 2 ఉండలు చేసుకుని తింటే చాలా బలమండి. చాలా బాగా వచ్చినాయండి ఉండలు, చాలా బాగున్నాయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.